ఈ నెల 8వ తారీఖు సాయంత్రం నుండి 11వ తేదీన మధ్యాహ్నం వరకు కరీంనగర్లోని సెయింట్ జాన్స్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో జరిగే అప్పర్ రూమ్ ప్రేయర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో జరిగే 35వ యూత్ రిట్రీట్ ను విజయవంతం చేయాలని ఆ సంస్థ నిర్వాహకులు శామ్ సుకుమార్, కట్టెకోల సురేష్, చంద్రరావులు తెలిపారు. కరీంనగర్ సెయింట్ జాన్స్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో వారు మీడియాతో మాట్లాడుతూ, 4 రోజుల పాటు జరిగే యూత్ రిట్రీట్ లో యువత అధిక సంఖ్యలో పాల్గొని దైవ ఆశీర్వాదం పొందాలని కోరారు. ఇక వారితో పాటు పాస్టర్ సౌడమల్ల తిమోతి జయరాజ్, కేఈ శ్రవణ్ కుమార్, పల్లాటి ప్రకాష్, ప్రేమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రియమైన ప్రేక్షకులారా, వీక్షకులారా, మరి అప్పర్ రూమ్ ప్రేయర్ ఫెలోషిప్ ఇండియా తరఫున కరీంనగర్ టీం వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్న 35వ యాన్యువల్ యూత్ రిట్రీట్కి మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సో మన UPF Karimnagar team and India team కలిసి సంయుక్తంగా ఇక్కడ మన తెలంగాణ ప్రాంతంలోని విద్యార్థినులకు ఒక ప్రత్యేకమైన వినూత్నమైన కార్యక్రమాన్ని 4 రోజులు మేము ఏర్పాటు చేస్తున్నాం. రేపు అనగా 8వ తారీఖు 6 గంటల నుంచి 11వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ యొక్క కార్యక్రమాలు ఉంటాయి. దీంట్లో పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్, తర్వాత యువతకు మంచి కాంపిటీషన్స్, పాటలు, ఆటలు, వాటన్నిటికంటే ముఖ్యంగా ఆధ్యాత్మిక విషయాలు మరి బోధించబడతాయి. వివిధ ప్రాంతాల్లో నుంచి చాలా పాపులర్ అయిన స్పీకర్స్ రిసోర్స్ పర్సన్స్గా వస్తున్నారు. సో ఈ అవకాశం దీనిని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కరీంనగర్ యువతకు మేము ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. అక్టోబర్ 8వ తారీఖు సాయంత్రం 6 గంటల నుంచి అక్టోబర్ 11వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల వరకు సెయింట్ జాన్స్ హై స్కూల్ జ్యోతినగర్లో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి యువత మీరందరూ స్పందించండి. ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా యూపీఎఫ్ పక్షాన మేము మీకు అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.